అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు వారాహిదేవి నవరాత్రుల శుభాకాంక్షలు. ఈ వారాహిదేవి నవరాత్రులు ఆషాఢ శుక్లపక్ష పాడ్యమి నుండి నవమి వరకు అతి ప్రశస్తమైన ఆషాఢ గుప్త నవరాత్రులను వారాహి నవరాత్రులుగా జరుపుకుంటాము. ఈ తొమ్మిది రోజులు అఖండ శక్తితో బాసిల్లే వారాహిదేవిని పూజించడం వలన భూములు, స్థలములు, పొలములు, ఇల్లు, స్థిరాస్తులకు సంబంధించిన విఘ్నములు, వివాదములు, ఇబ్బందులు తొలగి అనుకూలత, అభిష్ట సిద్ధి త్వరగా లభిస్తుంది. ముందుగా ఈ వారాహిదేవి పూజకు అవసరమైనవన్నీ నేను ఒక దగ్గర చేర్చి పెట్టుకుంటానండి. ఏ పూజ అయినా ముందుగా మనము పూజకు అవసరమైనటువంటి వస్తువులు కానివ్వండి, పువ్వులు అన్నీ ఒక దగ్గర చేర్చి పెట్టుకుంటే పూజ అనేది ఎటువంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఈరోజు పూజకు ఒక పీఠము మరియు వారాహిదేవి చిత్రపటము, దీపారాధన చేయడానికి దీపపు కుందులు. నా దగ్గర వారాహిదేవి దీపం కూడా ఉందండి, చిన్న విగ్రహం ఉంది. మీ దగ్గర ఉంటే పూజలో పెట్టుకోండి, లేనట్లయితే పటం కూడా పెట్టి చక్కగా చేసుకోవచ్చు. చాలామందికి డౌట్ ఉండొచ్చండి, అంటే వారాహి నవరాత్రులు మేము మా ఇంట్లో ఇంతవరకు చేసుకోలేదు, మొదటిసారిగా మీ వీడియో చూసి చేసుకోవాలి అనుకుంటున్నాము అనే వాళ్ళ కోసము ఎటువంటి సందేహం లేకుండా చక్కగా అమ్మవారి పూజ చేసుకోవచ్చు. పూజకు అవసరమైనటువంటి విడి పువ్వులు, కట్టిన పువ్వులు అన్నీ ఒక దగ్గర సిద్ధం చేసి పెట్టుకున్నాను. మనము ఎక్కడైతే పీఠం ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటున్నామో అక్కడ ముందుగా శుభ్రం చేసి ఆ తరువాత పసుపుతో అలికి అష్టదళ పద్మము వేసి ఆ పద్మము చుట్టూ నాలుగు దిక్కులా కూడా ముగ్గుతో బంధించి ఆ తరువాత పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తరువాత పీఠాన్ని సిద్ధం చేసుకోవాలి. మీకు ఒకవేళ ఇలా వీలు కాకున్నట్లయితే పూజ గదిలో కూడా మామూలు చిత్రపటాలతో ఈ వారాహిదేవి చిత్రపటాన్ని కూడా పెట్టి చక్కగా పూజ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చూపించేది సపరేట్గా పీఠాన్ని ఏర్పాటు చేసుకునే వాళ్ళ కోసం ఉపయోగపడుతుంది. ఈ వారాహి నవరాత్రులు ఒకవేళ మీకు తొమ్మిది రోజులు కుదరనట్లయితే ఒకే ఒక్క రోజు కూడా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. మీ వీలును బట్టండి, ఒక రోజు కానీ, మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు మాకు వీలవుతుంది చక్కగా అమ్మవారిని పూజించుకోవచ్చా అనే వాళ్ళ కోసం చక్కగా అమ్మవారిని పూజించుకోవచ్చండి.
చిత్రపటము ఇంతవరకు లేనట్లయితే ఈ సంవత్సరమైనా చక్కగా అమ్మవారి చిత్రపటాన్ని తీసుకువచ్చి శుభ్రం చేసి పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి మనము పీఠం సిద్ధం చేసుకున్నాం కదండి, ఆ పీఠం మీద చిత్రపటాన్ని ఉంచి సువాసనాభరితమైన పువ్వులతో చిత్రపటాన్ని అలంకరించాలి. అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులు అంటే చాలా ప్రీతికరం. వీలైనంత వరకు ఎరుపు రంగు పువ్వులను పూజకు ఉపయోగించడం వలన చాలా మంచిది. నా దగ్గర చిట్టి గాజుల మాల కూడా ఉందండి. ఆ చిట్టి గాజుల మాల కూడా చిత్రపటానికి అలంకరించాను. ఆ తరువాత అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించాలి. తరువాత ఏ దీపాలనైతే మనము వెలిగించాలనుకుంటున్నామో ఆ దీపాలను చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి ఆ తరువాత మనము ఇలా ప్లేట్లో సిద్ధం చేసుకోవాలి. ముందుగా అయితే విఘ్నేశ్వరునికి పూజ చేసుకోవాలి కాబట్టి మీ దగ్గర చిన్న విఘ్నేశ్వరుని విగ్రహం ఉంటే పూజలో పెట్టుకోవచ్చు. లేదంటే మనము పూజ గదిలో చేస్తుంటే చక్కగా విఘ్నేశ్వరుని చిత్రపటానికి ముందుగా పూజ చేసుకొని ఆ తర్వాత అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. నేను సపరేట్గా పెడుతున్నాను కాబట్టి ముందు విఘ్నేశ్వరుని విగ్రహానికి పూజ చేసుకోవాలని ఇలా సిద్ధం చేసి ఆ తర్వాత దీపపు కుందుల్లో ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ చక్కగా దీపారాధన అనేది చేసుకోవచ్చు. అగ్గిపుల్లతో కాకుండా ఇలా ఏకహారతితో దీపాలను వెలిగిస్తే చాలా మంచిది. వెలిగించినటువంటి దీపాలకు మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. దీపము అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి వెలిగించిన వెంటనే పువ్వులతో అలంకరించాలి. నేనైతే ఈ సంవత్సరము అమ్మవారికి ఐదు రోజులు చేద్దామనుకుంటున్నానండి. అంటే మీ వీలును బట్టి మీరు ఐదు రోజులు కానీ ఏడు తొమ్మిది రోజులు చక్కగా పూజ చేసుకోవచ్చు. ఈ పూజ అనేది సాయం సంధ్య వేళలో మాత్రమే చేసుకోవాలండి. అప్పుడు వీలు కాని పక్షంలో తెల్లవారుజామున అంటే సూర్యుడు ఉదయించక ముందే ఈ అమ్మవారి పూజ చేసుకోవాలి. సూర్యుడు అస్తమించిన తరువాత సాయంకాలము ఆరున్నర ఏడు పైన ఈ పూజ అనేది చేసుకోవాలి. సాయంకాలం అని ఎందుకు అంటున్నామంటే దేవతలు సంచరించే సమయంలో ఆరున్నర పైన ఈ పూజ చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. విఘ్నేశ్వరునికి పూజ చేసుకున్న తరువాత చక్కగా మీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటే ఇలా ప్లేట్లో సిద్ధం చేసి పసుపుతో కుంకుమతో అభిషేకం చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఇవి రెండు అయిన తరువాత పంచామృతాభిషేకం చాలా ప్రీతికరం అమ్మవారికి. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార అవన్నీ ఐదు ఒక గిన్నెలో కలిపి చక్కగా ఇలా అమ్మవారికి అభిషేకం చేసుకోవచ్చు. మనము ఇదంతా మొదటి రోజు చేసుకుంటే సరిపోతుందండి. రోజు అభిషేకాలు అనేవి అవసరం లేదండి. ఒక్కరోజు మనము అంటే ముందు ఏ రోజు పెట్టుకుంటున్నామో ఆ రోజు అభిషేకం చేసుకుంటే సరిపోతుంది. మామూలుగా అలంకరించి రో ఏ రోజు పూలు పక్క రోజు తీసివేసి ఆ తరువాత దీపాలను కూడా చక్కగా శుభ్రం చేసి ఆ తరువాతనే దీపారాధన అనేది చేసుకోవాలి. అభిషేకం అనంతరం ఒక చిన్న పీఠం ఏర్పాటు చేసుకొని పసుపుతో అలికి అష్టదళ పద్మం వేసి పసుపు కుంకుమలతో అలంకరించి దాని మీద చిన్న తమలపాకును ఏర్పాటు చేసుకొని ఆ తమలపాకు మీద కొన్ని బియ్యం వేసి బియ్యం పైన పసుపు కుంకుమలు అలంకరించి అభిషేకం చేసినటువంటి అమ్మవారి విగ్రహాన్ని చక్కగా శుద్ధ జలంతో శుభ్రం చేసి మెత్తటి వస్త్రంతో తుడిచి తడి లేకుండా పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించాలి. నా దగ్గర అయితే చిన్న ముత్యాల దండ ఉందండి. ఆ దండను కూడా అమ్మవారికి అలంకరిస్తున్నాను. అలంకరించిన తరువాత అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో చూడండి. తరువాత మన దగ్గర ఉన్నటువంటి సువాసనాభరితమైన పువ్వులతో, ఎర్రని పుష్పములతో అమ్మవారి విగ్రహాన్ని అలంకరించాలి. అలంకరించిన తరువాత అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. మీ వీలును బట్టండి చీర కానీ సమర్పించవచ్చు, జాకెట్ పీసు, లేదంటే ఉత్త తాంబూలం. మూడు తమలపాకులు, రెండు అరటి పండ్లు, రెండు వక్కలు, పసుపు కుంకుమ, గాజులు, పసుపు దారము, పువ్వులు అవి తాంబూలంగా అమ్మవారికి సమర్పించాలి. ఆ తరువాత మీ దగ్గర ఇలా అమ్మవారి దీపం ఉంటే చక్కగా ఈ తొమ్మిది రోజులు వెలిగించుకోవచ్చు. తమలపాకును కూడా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి వారాహిదేవి దీపం ప్రమిదను ఆ తమలపాకు మీద ఉంచి ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఎర్రని ఒత్తులు రెండు కలిపి ఒకటిగా తయారు చేసి దీపంలో ఉంచి ఏకహారతితో దీపారాధన అనేది చేసుకోవాలి. వెలిగించినటువంటి దీపానికి మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. స్వయంగా ఈ మల్లె పువ్వులను, విడి పువ్వులను తీసుకువచ్చి నేనే చక్కగా కట్టానండి. ఏమైనా మనము బయట అల్లిన పువ్వుల కంటే మనము మన చేతులతో అల్లినటువంటి పువ్వులను అమ్మవారికి అలంకరిస్తే ఎంతో తృప్తిగా ఉంటుంది కదండి. మరొకసారి అమ్మవారికి ధూపం వేసి మనము వెలిగించినటువంటి దీపానికి కూడా ధూపం వేసి వెలిగించినటువంటి దీపంలో కాస్త జవ్వాది పౌడర్ వేస్తే మంచిది. కొన్ని విడి పువ్వులను కూడా ఉంచానండి. ఇలా పూజ చేసినప్పుడు అమ్మవారి అష్టోత్తరం చదివితే చాలా మంచిది. అష్టోత్తరం చదివిన తరువాత కొన్ని విడి పువ్వులు అమ్మవారి పాదాల దగ్గర, మనము వెలిగించినటువంటి దీపాల దగ్గర ఉంచి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. ఈరోజు నైవేద్యంగా ఉడికించినటువంటి చిలగడ దుంప, ఎర్రని దానిమ్మ గింజలు, బెల్లంతో తయారు చేసినటువంటి పానకం మరియు పాలల్లో చిన్న బెల్లం ముక్క వేసి సమర్పించిన చాలా మంచిది. అమ్మవారికి భూమిలో పండించినటువంటి ఆహార పదార్థాలంటే ఎంతో ప్రీతికరమట. అందువలనే ఈ చిలగడ దుంపలను ఈ వారాహి నవరాత్రుల్లో నైవేద్యంగా సమర్పిస్తారు. ఎర్రని దానిమ్మ గింజలు, బెల్లంతో తయారు చేసినటువంటి పానకం, మరీ వేడిగా కాకుండా కొంచెం గోరువెచ్చటి పాలల్లో చిన్న బెల్లపు ముక్క వేసి పాలు కూడా సమర్పించవచ్చండి. చివర్లో ఒక కొబ్బరికాయను కొట్టి ఉంచితే ఇంకా మంచిది. అంటే ఇక్కడ నైవేద్యాలు ఇవే పెట్టాలనేం లేదండి. ఉత్త పానకము పాలు పెట్టినా సరిపోతుంది. కంపల్సరీ బెల్లంతో తయారు చేసినటువంటి పానకం మాత్రం అమ్మవారికి రోజు సమర్పించాలి. పూజ అనంతరం తప్పకుండా అమ్మవారికి ధూపం వేయాలండి. అమ్మవారికి ధూపం వేసిన తరువాత పూజ గదిలో మరియు ఇల్లంతా కూడా ధూపం వేస్తే ఆ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. తప్పకుండా అమ్మవారికి పంచహారతి కూడా ఇవ్వాలండి. మీ దగ్గర పంచహారతి లేనట్లయితే ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో గుండు ఒత్తులు ఉంటాయి కదండి, పువ్వొత్తులు, ఆ పువ్వొత్తులను ఆవు నేతిలో ముంచి ఐదు దీపాలను వెలిగించి అమ్మవారికి హారతి ఇస్తే సరిపోతుంది. ఇలాంటి స్టాండ్ ఉన్నా పర్లేదు, స్టాండ్లో ఇలా ఒత్తులు వేసి అమ్మవారికి హారతి ఇవ్వవచ్చు. ఈ హారతి అనేది ఎక్కువసేపు వెలగనవసరం లేదండి. మనము హారతి ఇచ్చినంతసేపు వెలిగితే సరిపోతుంది. విగ్రహానికి, పటానికి మరియు మనము వెలిగించినటువంటి అమ్మవారి దీపానికి పంచహారతి ఇచ్చి ఆ తరువాత మామూలు పచ్చకర్పూరంతో కానీ గడ్డ కర్పూరంతో హారతి ఇస్తే ఇంకా మంచిది. అంటే మనము పంచహారతి ఇచ్చినా కానీ కర్పూరంతో మరొకసారి హారతి ఇవ్వాలి. ఇలా మనము పూజ చేసుకున్న రోజు అమ్మవారి అంటే వారాహిదేవి అష్టోత్తరము మరియు లలితాదేవి అష్టోత్తరము చదివితే చాలా మంచిది. లలిత అమ్మవారి సైన్యాధ్యక్షురాలిగా వారాహి అమ్మవారుగా చెప్పుకుంటారు.
మామూలుగా ఉదయం పూట మనము పూజ గదిలో పూజ చేస్తూ ఉంటాం కదండి, అప్పుడు దీపారాధన చేసి సాయంకాలము మనము నైవేద్యం సమర్పించవచ్చు. ఒకవేళ మీరు ఈ సంవత్సరం అమ్మవారి ఫోటో తీసుకువచ్చి పూజ చేసినట్లయితే ఆ పటాన్ని ఏమి చేయాలి అంటే పూజ గదిలో పెట్టి చక్కగా పూజ చేసుకోవచ్చండి, ఎటువంటి సందేహం లేకుండా. పూజ అనంతరం ఎర్రని అక్షింతలు అమ్మవారి పాదాల దగ్గర, విగ్రహం దగ్గర, మనము వెలిగించినటువంటి దీపాల దగ్గర ఉంచి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. అమ్మవారి చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. అంతేనండి ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అని వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. అంటే కొంతమందికి ఈ అమ్మవారిని పూజించడం వలన నష్టాలు కలుగుతాయి అనే సందేహాలు ఉన్నాయండి. ఎటువంటి భయాలు అవసరం లేదండి. చక్కగా అమ్మవారిని పూజించి చూడండి, మీరే గమనించగలుగుతారు ఆ తేడా ఏంటో. అంటే ఏ పని మనము చేసినా కానీ మనసు పెట్టి శ్రద్ధగా చేసుకోవాలి. అప్పుడే అమ్మవారి కృప మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. ఇక్కడ నేను చెప్పాను చూడండి, అదే ప్రకారం చేయాలనేం లేదండి. మీ ఇంట్లో వీలును బట్టి మీ టైం ప్రకారం మీరు చక్కగా అమ్మవారికి దీపారాధన చేసి దానిమ్మ గింజలు బెల్లంతో తయారు చేసినటువంటి పానకం సమర్పించి ఒక్క నమస్కారం చేసుకున్నా సరిపోతుందండి. ఈ పూజ గురించి మీకేమైనా సందేహాలుంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా సమాధానం ఇస్తాను. అంతేనండి ఈ వీడియో. మన Amma Deevena channel first time చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.